ఇంటిగ్రేటెడ్ పాఠశాల స్థల పరిశీలన. మండల ప్రజా పరిషత్ భవన నిర్మాణ శంకుస్థాపనలో పాల్గొన్న ఎమ్మెల్యే, కలెక్టర్. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో నిర్మించే ఇంటిగ్రేటెడ్ పాఠశాల భవన నిర్మాణానికి అవసరమైన స్థల పరిశీలన మండల ప్రజా పరిషత్ కార్యాలయ భవన నిర్మాణ శంకుస్థాపనలో బోధన్ శాసనసభ్యులు ప్రొద్దుటూరు సుదర్శన్ రెడ్డి, జిల్లా collector Rajiv Gandhi Hanumanthu, sub collector Vikas Mahato కలిసి మంగళవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ యంగ్ ఇండియా కార్యక్రమంలో భాగంగా ఇంటిగ్రేటెడ్ పాఠశాల మంజూరైందని, అందుకు అవసరమైన ఇరవై ఐదు ఎకరాల భూమి కోసం పట్టణ శివారు బెల్లాల్ వద్ద గల మధు మలాంచా జూనియర్ కళాశాల ప్రాంగణంలోని స్థలాన్ని పరిశీలించడం జరిగిందని, అధికారులు స్థలం నిర్ణయించాక ఆ స్థలం నిర్ణయించినాక భవన నిర్మాణానికి ఏర్పాట్లు చేస్తామని అన్నారు. అలాగే మండల పరిషత్ కార్యాలయ నిర్మాణానికి అరవై ఆరు లక్షలు.
మండల ప్రెసిడెంట్ గంగా శంకర్ గారికి, ఇక్కడ వచ్చేసిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ప్రెస్ సోదరులకు నమస్కారం. మీ అందరి ఆవేదన మేరకు కనీసం మా సర్పంచ్లం వస్తే కూర్చుంటున్నారు, కానీ మన గ్రామాల అభివృద్ధి చే చేసుకోవటానికి కన్సల్ట్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ ఇబ్బందులు అయితే అంటే మా దృష్టికి తెచ్చిన తర్వాత ఇటు అధికారులకు ఇబ్బంది అవుతూ ఉంది, ప్రజాప్రతినిధులకు ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి కనీసం పది సంవత్సరాల్లో గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసి అన్ని విధాలుగా ప్రతి ఒక్క దాంట్లో సఫర్ అవుతూ ఉంటే, మరి ఈరోజు కలెక్టర్ గారు మేము కలిసి ఫండ్స్ ఎలా చేస్తే డిసైడ్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో మరి అరవై లక్షలతోని మన మండల ఆఫీస్ ఫౌండేషన్ వేసడం జరిగింది. తప్పనిసరిగా తొందరగా కంప్లీట్ చేయాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్, మనమందరము మన పిల్లలు బాగా చదవాలి, వృత్తి పని చేసుకునే విధంగా ఎదగాలన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చదివే పిల్లలకు గత ప్రభుత్వాలు ఆలోచన లేని విధంగా కనీసం టాయిలెట్స్ కానీ టెన్ ఇయర్స్ నాకు తెలిసినంత మటుకు ఎక్కడ కూడా ఒక కొత్త రూమ్ కట్టకుండా దాన్ని కూడా బహుశా మన కాన్స్టిట్యున్సీలో టాయిలెట్స్కే కోటిన్నర కంటే ఎక్కువ ఇచ్చినాం. ఏది స్కూల్స్లలో బాత్రూమ్లు రిపేర్ చేయడానికి కానీ కొత్తవి కానీ ఈ విధంగా ఆ విధంగా స్కూల్స్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మనకొకటి యంగ్ ఇండియా పేరు మీద ఆల్ సెక్షన్స్ ఒక దగ్గర ఉండాలి, అన్ని కాస్ట్లు ఒకటి ఒక దగ్గర ఉండాలన్న ఉద్దేశంతో మొన్ననే మన ముఖ్యమంత్రి గారు మన బోధన కాన్స్టిట్యున్సీకి కూడా ఒక స్కూల్ శాంక్షన్ చేసడం జరిగింది. ఆ స్కూల్కు ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ కావాలి అని మరి దాన్ని కూడా ఇప్పుడు కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు అందరం ల్యాండ్ చూసాం. మధుమలంచ, ఓల్డ్ మధుమలంచ ఉండే అక్కడ కాలేజీలో చదివిన వాళ్ళు అంత గొప్ప గొప్ప వాళ్ళు అయింది కాబట్టి మన పిల్లలు కూడా ఆ ప్రాంతంలో చదివి మంచి గొప్పోళ్ళు కావాలని ఆ ప్లేస్ సెలక్షన్ చేస్తారు. మున్సిపాలిటీ మున్సిపాలిటీ ఏమో కానీ చూస్తూ ఉంటే నేను మొన్న మున్సిపాలిటీకి పోతే అసలు విండోస్ లేవు, అన్ని లీకేజెస్, ఎక్కడ అదేం స్లాబులు పడిపోతూ ఉన్నాయి. అది కూడా చూసిన తర్వాత మున్సిపల్ బిల్డింగ్ కూడా కొత్తదిగా లేకుండా నడిచే విధంగా లేదు కాబట్టి తప్పనిసరిగా మున్సిపాలిటీకి కూడా ఒక నాలుగు కోట్లు ఎస్టిమేషన్ అయితే ఉన్నదన్నారు. తప్పనిసరిగా దాన్ని కూడా శాంక్షన్ చేయించి కన్సల్ట్ అధికారులు కూర్చోడానికి మన కొరకు పని చేసే వాళ్ళు అధికారులు కనీసం సవలతులు, కనీస సౌకర్యాలు కూడా లేకుండా చేశారు. కాబట్టి ఏమో చైర్మన్ నవ్వుస్తూ ఎవరు కాబట్టి మన హాస్పిటల్కు మీ అందరి ఆలోచన మేరకు ఒక నర్సింగ్ వస్తే బాగుంటుందని నర్సింగ్ కాలేజ్ ఇచ్చాం.
పాపం మనల్ని చూస్తూ ఉంటే ఉన్న దాంట్లోనే పాపం చదువుడు వల్లనే ఉండు వల్లనే ఆ బాధ చూడలేకనేమన్నా పోయినప్పుడు వాళ్ళకు కూడా బహుశా అకామిడేషన్ కూడా ఇప్పుడు చేశాం. మరి తర్వాత అక్కడికి వెళ్తూ ఉన్నాం కాబట్టి ఒకటి ఒకటి అన్ని చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులు ఏదైతే నైన్టీన్ థర్టీ సిక్స్లో ఆ రోజుల్లో నైజాం గారు.